Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి కొన్ని వేల వరకు సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ జాబ్లో మీరు లైజాల్, ఫినాయిల్, కోలిన్, హార్పిక్ బాటిల్స్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన లిక్విడ్, బాటిల్స్, టేప్ మిషన్ అన్నీ కూడా కంపెనీ వాళ్ళు మీ ఇంటి వద్దకే పంపుతారు. ముందుగా మీరు వీటికి సంబంధించిన బాటిల్స్లో పోసి మూత పెట్టాలి. వీటిలో మీరు లిక్విడ్ని అస్సలు వేస్ట్ చేయకూడదు, జాగ్రత్తగా ప్యాక్ చేయాలి. తర్వాత కంపెనీ బ్రాండ్కి సంబంధించిన కవర్లో వేయాలి. కంపెనీ బ్రాండ్ లేబుల్ని అతికించి సీల్ చేసేయాలి. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్ కోసం మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో Work From Home job అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అందులో వస్తాయి. అలాగే ఈ జాబ్ గురించి కూడా ఉంటుంది. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ తండ్రి పేరు, క్వాలిఫికేషన్ అన్నీ ఎంటర్ చేయాలి. ఏ స్టేట్ అనేది కూడా మెన్షన్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం చేస్తారా, ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ ఎంటర్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.